ఓం నమః శివాయ. నమో నారాయణాయ. ఓం కాలభైరవాయ నమః. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో మహాలక్ష్మీ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు అందరికీ కూడా వరాలు ఇచ్చేటువంటి వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క శుభాకాంక్షలు ఆశీస్సులు ప్రసాదించాలని మనసారా కోరుకుందాం. జ్యోతిష అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులు అందరిపైనను వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని మనసారా మరొక్కసారి కూడా కోరుకుందాం. 1/8/2025 నుండి 31/8/2025 వరకు, అంటే ఈ ఆగస్టు నెలలో పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం. 12 సంవత్సరాల తర్వాత గురు భగవానుడితో శుక్ర భగవానుడు మిథున రాశిలో సంచార స్థితి, కర్కాటక రాశిలో రవి బుధ సంచార స్థితి, బుధాదిత్య రాజయోగము, సింహరాశిలో కేతు సంచార స్థితి, ఏడాది తర్వాత కుజ భగవానుడు కన్యరాశిలో సంచార స్థితి, అలాగనే కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడి యొక్క సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కన్యరాశి వారు శ్రావణమాస సందర్భంగా అమ్మవారిని ఎలాంటి వస్త్రాలతో అలంకరించాలి, ఎలాంటి పుష్పాలతో అలంకరించడం వలన సకల గ్రహదోషం తొలగి గ్రహ ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రంలోని 4 పాదాలు, చిత్తా నక్షత్రంలోని 1, 2 పాదాలు కలిపితే కన్యరాశి. రాశాధిపతి బుధ భగవానుడు. రాశిలోనే ఏడాది తర్వాత కుజ భగవానుడు సంచారం చేయడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి. అదే కాకుండా వాహనాలలో మితిమీరిన వేగం పనికిరాదు. ప్రభుత్వం యొక్క సలహాలు సూచనలు పాటించి తీరాలి. బ్యాంకు లావాదేవీలు, యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్లో వచ్చేటువంటి విషయాలు నిజమని చెప్పి మీరు షేర్ చేయడాలు, అలాగనే ఓటీపీలను వేరేవారు దొంగిలించబడే పరిస్థితి చాలా అధికంగా ఉంది. తస్మాత్ జాగ్రత్త. ఆరవ స్థానంలో రాహు సంచారం చేయడం వలన నరాల బలహీనత, రక్తహీనత, అనేక రకాల ఇబ్బందులు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. సప్తమ స్థానంలో శని భగవానుడు మీనరాశిలో సంచారం చేయడం వలన ప్రేమికులు నమ్మకంగా ఉండాలి, భార్యాభర్తల మధ్య అన్యోన్యంగా ఉండాలి, వివాహ ప్రయత్నాలు కలిసి రావడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత అవసరం అని చెప్పి కూడా గుర్తు పెట్టుకోగలగాలి. రాజ్యస్థానంలో శుక్రుడు గురువు సంచారం చేయడం వలన, కష్టపడి పనిచేయడం వలన మీరు వృత్తులలో, ఉద్యోగాలలో, వ్యాపారంలో ప్రమోషన్స్ రావడం, మీరు అనుకున్న ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. ఏకాదశంలో ఏడాది తర్వాత రవి భగవానుడు రాశాధిపతి బుధుడు కూడా కలిసి ఉండడం వలన మంచి బుద్ధి, మంచి జ్ఞానము, సత్ప్రవర్తన వలన ధనం సమయానికి చేతికి అందడం, ఏ కార్యక్రమాన్ని మీరు చేయాలనుకుంటున్నారో అందులో విజయం కన్యరాశి వారి సొంతమవుతుంది. వ్యయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. దూరపు చూపు, బ్రహ్మజ్ఞానము, ప్రణాళికాబద్ధంగా వెళ్ళగలగాలి. ఎవరైనా ఏదైనా అన్నా కూడా చిరునవ్వుతో స్వీకరించండి. రిప్లై పెద్దగా ఇవ్వకపోవడము శత్రువులను తగ్గించుకునే ప్రయత్నం ఉంటుంది. వేసిన ప్రతి రాయి తిరిగి వేశారనుకోండి, మీరు అక్కడే ఉంటారు. జనాలందరూ వేసిన మాటలనైనా రాళ్ళనైనా వేసి దానిపైన కూర్చున్నారు అనుకోండి, మీరు శిఖరాలపైన మీరుంటారు, మీ పాదాల దగ్గర వారు ఉంటారని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. హోటల్ వ్యాపారస్తులు, స్విమ్మింగ్ సెంటర్లు, ఆహార ఉత్పత్తులు, క్రయ విక్రయాలు, మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు, సేవా రంగాల వారికి చాలా మంచి కాలం ఉందని చెప్పి కూడా గమనించాలి. ఇంకనూ మనము శ్రావణ మాసంలో విజయాన్ని సాధించగలగాలి అన్నట్లయితే మనకు శ్రావణ మాసంలో శుక్రవారం రోజున ఉతికిన వస్త్రాలు ధన్ప చేయడం, ఇంట్లో మనము లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేయడం, సంపూర్ణమైన ఐశ్వర్య జీవనాన్ని పొందడం, మనకు ఏది కలిగితే అది శక్త్యానుసారంగా వాయనాన్ని తాంబూలం ఇవ్వడం, శ్రీమాతకు ఒక మంచి విస్తర వేసి భోజనాన్ని ఏర్పాటు చేయడం, పసిపిల్లలకు చిన్న చాక్లెట్ల లాంటివి ఏర్పాటు చేయగలిగినట్లయితే జాతకంలో ఉండబడినటువంటి గ్రహదోషం తొలగి ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి కూడా మీరు గమనించగలగాలి. ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర, కంచు మోగినట్టు కనకంబు మోగదు గదరా సుమతి అని చెప్పి మనకు సుమతి శతకంలో చెప్పడం జరిగింది. ఇందులో 12 రాసులు అచ్చు వేయడం జరుగుతుంది. ఈ పాత్రను ఇలా ఎడమ చేతులతో పట్టుకొని ఇలా ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఈరోజు ఓంకార శబ్దం రావడం ప్రారంభిస్తుంది.
ఇలా శబ్ద తరంగాల్ని ఏర్పాటు చేయడం వలన ఉదయము సాయంత్రము మనము పూజ చేసిన తదనంతరము గృహంలో మనం ఇలా ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన గ్రామంలో దేశంలో సంచరించేటువంటి లక్ష్మీదేవి గళ్ళు గళ్ళుమంటూ మన ఇంట్లోకి రావడం, మన ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి. ఈ అక్షయ పాత్రతో పాటు మీకు కాళభైరవ స్వామి యొక్క పూజా కార్యక్రమం 27 రకాల వస్తువులతో దిష్టి తీయించడం కూడా జరుగుతుంది. కనుక మనమందరము కూడా ఈ శ్రావణ మాసంలో కాళభైరవ స్వామి వారికి అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం, ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి. మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే 100 సంవత్సరముల జాతకాన్ని సంపూర్ణంగా సవివరంగా వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో వివరిస్తూ మీరు విజయం సాధించేంత వరకు మన యొక్క కాళభైరవ ఆశ్రమం దగ్గర నుంచి అన్ని విధాలా మీకు తోడు నీడగా ఉంటామని చెప్పి గమనించగలగాలి. అదే కాకుండా కూడా చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ, రాశిని అనుసరిస్తూ గవళ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక జాతకాన్ని తెలుసుకుందాం, జీవితంలో ఉండబడిన అడ్డంకులను తొలగించుకుందాం, ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందుదామని చెప్పి గమనించాలి. కనుక ఆసక్తి గలవారు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ ఈ శ్రావణ మాసంలో శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం మహాలక్ష్మీ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికన్నా మీ వ్యక్తిగత జాతకాన్ని ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ప్రెస్ చేయండి, అలానే బటన్ కూడా తెలియచేయండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.